మాదకద్రవ్యరహిత సమాజ నిర్మాణంలో ప్రభుత్వం చేస్తున్న కృషిలో ప్రతివారు భాగస్వాములు కావాలని తెలంగాణ రాష్ట్ర జీఎస్టీ జాయింట్ కమిషనర్ ఎడ్ల శ్రీలీల సూచించారు. రూరల్ మండలం కొలకలూరు గ్రామంలో శ్రీ భారత్ ఫౌండేషన్ ఎక్సైజ్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాల నిర్మూలనపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా గ్రామంలో విద్యార్థులతో కలిసి ర్యాలీని నిర్వహించారు. డ్రగ్స్కు బానిస కావద్దు, తల్లిదండ్రులకు దూరం కావద్దు, డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ను నిర్మిద్దామంటూ నినాదాలు చేస్తూ విద్యార్థులు ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం గ్రామ పురవేదిక వద్ద ఏర్పాటు చేసినటువంటి సభలో తెలంగాణ రాష్ట్ర జీఎస్టీ జాయింట్ కమిషనర్ ఎడ్ల శ్రీలీల మాట్లాడారు. నేడు సమాజాన్ని పట్టిపీడిస్తున్న సమస్యలో డ్రగ్స్, గంజాయి ప్రధానమైనవిగా చెప్పారు. డ్రగ్స్ అనే మహమ్మారి దేశ యువతను నిర్వీర్యం చేస్తుందని అన్నారు. వాటి నిర్మూలనకే ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని చెప్పారు. tenali ప్రాంతంలో గంజాయిని అరికట్టడంలో ఎక్సైజ్ శాఖ నిర్వహిస్తున్న పాత్ర అభినందనీయమని అన్నారు. ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణకుమారి మాట్లాడుతూ ప్రజా చైతన్యంతోనే మత్తు పదార్థ రహిత సమాజాన్ని నిర్మించుకోగలమని అన్నారు. ఏఈఎస్ మారయ్యబాబులు మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి విక్రయించినట్లు, సేవించినట్లు తెలిస్తే ఆ సమాచారాన్ని తక్షణమే తమకు అందించాలని కోరారు. పొన్నెకంటి చక్రవర్తి వ్యాఖ్యాతగా వ్యవహరించిన సభలో Tenali excise inspector K V Chalam, excise eagle S I Sunil, A P association psychologist doctor K Srinivasu, Navajeevan Balabhavan నిర్వాహకురాలు కవిత, స్క్వేర్డ్ ఇన్స్పెక్టర్ నారాయణ, తారా, ఎడ్ల శ్రీధర్, గూడూరు చంద్రం, వల్లూరు అజయ్, గ్రామ మాజీ సర్పంచ్ వల్లూరు వరప్రసాద్, విశ్రాంత ఉపాధ్యాయులు తన్నీరు సుబ్బారావు, చిన్నారి స్నేహం మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
ఇందులోకి వచ్చాడంటే చచ్చిపోయిన వాడి కిందే లెక్క, అంటే మరణానికి దారి అనమాట. గంజాయిని మీరు తీసుకుంటారంటే అది మృత్యు ఒడిలోకి మీరు కావాలని తోసుకొని వెళ్ళిపోయినట్టు అనమాట. కాబట్టి ఈ గంజాయి అనే దాన్ని ఎక్కడ ఉన్నా కూడా, ఏ స్టేజ్లో ఉన్నా కూడా మనందరం కూడా కలిసికట్టుగా ఉండి మనం దీన్ని నిర్మూలించాలి.
ఎవరైనా ఇలా ఆల్కహాల్ కానీ లేకపోతే డ్రగ్స్ కానీ గంజాయి కానీ తీసుకుంటున్నా కానీ, అలానే మీ చుట్టుపక్కల ఎవరైనా పెద్దవాళ్ళు మీకు ఇవి తీసుకోమని చెప్పేసి ఇస్తున్నా కానీ, ఓకే, అక్కడ ఇలాంటివి వాళ్ళు అవైలబుల్ ఏర్పాటు చేసి మిమ్మల్ని తీసుకునేలా ఏర్పాటు చేస్తున్నా కానీ వెంటనే ఆ నెంబర్కి కాల్ చేయాలి. దాంతోపాటు మీరు అలా కాల్ చేయడం వల్ల డిపార్ట్మెంట్, ఈగల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, అలానే ఈ స్వచ్ఛంద సంస్థలైన శ్రీ భారత్ ఫౌండేషన్ వాళ్ళు వస్తారు, అలానే స్టేట్ మెంటల్ హెల్త్ అథారిటీ తరఫున మేము వస్తాం. అందరూ రావటం వల్ల ఏంటంటే అక్కడ ప్రాబ్లం ఎలా ఉందనేది చూసుకొని దాని ప్రాబ్లం ప్రజల్లో అవగాహన, మీకు అవగాహన, దానివల్ల దుష్పరిణామాలు ఏమేమి కలుగుతాయనేది మీ అందరికీ కూడా అవగాహన కల్పించి ఎర్లీగా మనం ఐడెంటిఫై చేస్తే ఏ ప్రాబ్లం అయినా డ్రగ్స్ కానీ, ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, హెరాయిన్ కానీ, లేకపోతే గ్యాస్లిన్ కానీ, వైట్నెస్ కానీ త్వరగా రికవరీ.
ఈ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇది నాది, నా ఊరు, నా సమాజం, నా భారతదేశం. అంతేగాని ఇది ఎవరో తాగాడు, పక్కనోడు తాగాడో, అక్కడ తాగాడో, ఇక్కడ తాగాడో అని కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, లొకేషన్ షేర్ చేయండి. ఇమీడియట్గా పోలీసు వాళ్ళు వస్తారు, యాక్షన్స్ తీసుకుంటారు. ఇది ఏదో భయపెట్టడానికో, బెదిరించడానికో, లేకపోతే ఇంకోటి ఏదో చేయడానికో, లేకపోతే ఆఫీసర్స్గా మా యొక్క దీన్ని మీకు ముందు పెట్టడానికి మాత్రం చెప్పింది కాదు. అందరం కలిసి ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మించుకోవాలి. ఆరోగ్యం ఇవాళ రేపు ఉన్నటువంటి వాతావరణ కల్ముషంతోనే మనం ఎన్నో అనారోగ్యాలకి గురవుతూ ఉన్నాము. ఒకప్పుడు బీపీలు, షుగర్లు, క్యాన్సర్స్ ఎవరో ఎప్పుడో ఎక్కడో చూసేవాళ్ళం. ఇవాళ ఇంటింటికి బీపీ, ఇంటింటికి షుగరు, ఇంటింటికి క్యాన్సర్ వస్తున్నటువంటి ఈ రోజుల్లో మనం ప్రత్యేకంగా గంజాయి లాంటి మత్తు పదార్థాలని, గంజాయి లాంటి వ్యసనాలకి బానిసలమైపోయి మరింత అనారోగ్యానికి గురి కావడం అవసరమా? అవసరమా?